సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. అందరం చేతుల పైనకి దేవ్ దేవుని ఆరాధిద్దామా? యేసయ్యా, యేసయ్యా. Yes Lord, we we bring glory to your name, Father God. యేసయ్యా, యేసయ్యా, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం నాయన. Yes Lord Jesus, come into our hearts. Yesayya, Yesayya, Yesayya. స్తోత్రము నాయన. Lord Jesus, we praise you, Father God. We honor you, Lord Jesus. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మా నడవడికను మార్చండి నాయన. మీతో నడవాలనుకుంటున్నాం నాయన. మమ్మల్ని స్వస్థతపరచండి, మా ఆలోచన విధానాలను మార్చండి నాయన, మా బ్రతుకులను మార్చండి నాయన. పెంట కుప్పలలో పడిన బ్రతుకులు నాయన, బురదలో దొర్లుతున్నాము నాయన, పాపంలో దొర్లుతున్నాం నాయన. విముక్తి దయచేయండి నాయన. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి నాయన. ఈ క్షణమే తాకండి నాయన. గొప్ప దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అందరం కలిసి మళ్ళా సదాకాలం పాడుకుందాం. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 యేసయ్యా. స్వరాలు లేపి చేతులు లేపి పాడదామా? యేసయ్యా, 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 సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. అవును దేవా, పాపాల ఊబిలో మేము పడి ఉన్నాం నాయన. గొప్ప దేవా, గొప్ప దేవ, బురదలో మేము దొర్లుతున్నాము నాయన. గొప్ప దేవ, మమ్మల్ని కడగండి నాయన. గొప్ప దేవ, మమ్మల్ని స్వస్థత పరచండి నాయన. తెల్ల వస్త్రములు ధరింపచేయండి నాయన. గొప్ప దేవ, యేసయ్య, మరి మమ్మల్ని లేవనెత్తిన వాళ్ళే లేరు నాయన గొప్ప దేవ. ఎంతో లోతుకి వెళ్ళిపోయి ఉన్నాము నాయన గొప్ప దేవ. ఆ ఊబి నుండి మమ్మల్ని తప్పించండి నాయన గొప్ప దేవ. మమ్మల్ని కాపాడే దేవుడు మీరు మాత్రమే నాయన గొప్ప దేవ. మా మనస్సులను మార్చండి, మా ఆలోచనల్ని మార్చండి నాయన గొప్ప దేవ. ఒక కొత్త జీవితాన్ని, కొత్త బ్రతుకుని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీ సన్నిధిలో ఈ రోజున మేము ఒప్పుకుంటున్నాం నాయన, మాతో చేత కాదు నాయన గొప్ప దేవ. Lord, we cannot leave those things, Father God. But today, Father God, I surrender. We surrender, Lord Jesus. ఏదైతే మేము వదులుకోలేకపోతున్నామో నాయన గొప్ప దేవ, అది వదిలి మీ సన్నిధిలో నూతనమైన హృదయముతో, నూతనమైన మనసుతో మీ వద్దకి మేము రావాలని నిశ్చయించుకుంటున్నాం నాయన. మాకు దానికి కావాల్సిన శక్తిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన గొప్ప దేవ. ప్రతి ఒక్కరిని నాయన, ప్రతి ఒక్కరిని రోజు మీరు తాకండి నాయన. Thank you, Lord Jesus. We praise you. We believe in you, Father God, Lord Jesus.
పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా.
అందరం చేతుల పైన లేపి పాడదామా? మీ హృదయాల్ని సమర్పించుకుంటారా ఈరోజు? మీ జీవితాలను సమర్పించుకుంటారా బిడ్డ? మీ జీవితాలకు సమర్పించుకుంటారా? యేసయ్య పిలుస్తున్నాడు మిమ్మల్ని, మీ జీవితాన్ని సమర్పించమని అడుగుతున్నాడు. ఈ దినము ఆ పాత జీవితాలు, పాత అలవాట్లన్నీ మార్చేశారు. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. There's only one God who can change your life. There's only one God who can transform you right now. Believe it's Jesus Christ. యేసు క్రీస్తు మాత్రమే మీ జీవితాలని మార్చగలుగుతాడు. రండమ్మా, సమయం తక్కువగా ఉన్నది.